ప్రైజ్ the lord అందరికీ. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. 27వ సామెత 1వ వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది మీకు తెలియదు. 27వ సామెత 1వ వచనం. ఒకానొక ఊరిలో ఒక వ్యవసాయదారుడు ఉన్నాడు. కోతలు అయిపోయిన తరువాత పండిన ధాన్యాన్ని 40 బస్తాల్లో నింపి పొలంలో పెట్టుకుని పైన గడ్డి కప్పి ఇంటికి వెళ్లి నిద్రపోయాడు. ఆ ఊరిలో ఒక సోమరిపోతు కూడా ఉండేవాడు. వాడికి ఒళ్ళు వంచి కష్టపడి పని చేయటం రాదు. తినటం తిరగటం తప్ప వాడికి ఏమీ తెలియదు. వాడికి ఇంట్లో వాడుకోవడానికి బియ్యం కావలసి వచ్చింది. పలానా రైతు పొలం బాగా పండింది కాబట్టి వాడికొక ఆలోచన వచ్చింది. ఆ రైతు పొలంలో దాచుకున్న బస్తాలోంచి 2 లేక 3 బస్తాలు దొంగతనంగా తెచ్చేసుకుంటే పోలే అనుకుని రాత్రివేళ అటూ ఇటూ చూసుకుని ఎవరూ లేని సమయంలో ఒక్కో బస్తా ఒక్కో బస్తా భుజం మీద పెట్టుకుని మోసుకొని తన ఇంటికి తెచ్చాడు. భద్రంగా తన ఇంట్లో దాచిపెట్టుకున్నాడు. కాని ఎందుకో వాడికి తృప్తి కలగలేదు. దొంగతనమే చేసేది, అదేదో ఇంకొక బస్తా తెచ్చుకుంటే పోలే అనుకుని మళ్లీ వెళ్ళి నాలుగో బస్తా భుజం మీద వేసుకుని ఇంటికి తెచ్చిన తర్వాత చూస్తే ఆ బస్తాకు చిల్లుపడి దారి పొడవునా ధాన్యం దారగా పడ్డాయి. అది గమనించిన సోమరిపోతోడు, అమ్మో, వీటిని గాని ఆ వ్యవసాయదారుడు గమనించాడంటే నేను దొంగతనం చేసిన సంగతి తెలిసిపోతుందని, క్రింద నుండి ధాన్యాన్ని ఏరడం చాలా కష్టమని గ్రహించి ఆ ధాన్యం మీద అటూ ఇటూ మట్టిని మొత్తం కప్పేశాడు. ఇది ఎవరికీ తెలిసే అవకాశం లేదని అనుకుని ఎంతో ధైర్యంతో ఇంటికి వెళ్లి గురకపెట్టి నిద్రపోయాడు. తర్వాత రాత్రి వర్షం పడుతుంది. ఆ తర్వాత ఆ వ్యవసాయదారుడు పొలంలోనికి వచ్చినప్పుడు 4 బస్తాల ధాన్యం తక్కువగా కనిపించింది. రైతు లబోదిబో అను మొత్తుకుంటూ చుట్టూ చూడగా దారి పొడవునా మొలకలు కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటబ్బా ఈ మొలకలు అని ఆ రైతు వాటిని వెంబడిస్తూ నడవడం మొదలుపెట్టాడు. సరాసరి మొలకెత్తిన ఆ మొలకలు దొంగతనం చేసిన వాడి ఇంటికి దారి చూపించాయి. ఆ వ్యవసాయదారుడు దొంగతనం చేసినోడి ఇంటి తలుపులు తట్టి వాణ్ణి నిద్రలేపి, నా పొలంలో దొంగతనం చేసిన 4 బస్తాల ధాన్యం ఎక్కడ దాచిపెట్టావు అని అడగ్గా వీడికి ఏమీ అర్థం కాలేదు. ఎలా బయటపడిందబ్బా అనుకుంటూనే, ఏమిటి పొద్దున్నే మా ఇంటికి వచ్చి అరుస్తున్నావు? నాకు ఇదే పని మరి. నీ ధాన్యం బస్తాలను దొంగతనం చేయవలసిన అవసరం నాకేమిటి? ఆ దొంగతనం నేనే చేశాను అనడానికి నీ దగ్గర ఉన్న సాక్ష్యం ఏమిటి అనగా ఆ వ్యవసాయదారుడు, రా, ఇంటి బయటకి రా, నీకు చూపిస్తా అని వాడు మట్టిలో కప్పెట్టిన ధాన్యం మొలకలు రావడం చూపించగానే నిర్ఘాంతకపోయాడు. ఆ దొంగతనం ఒప్పుకున్నాడు ఆ సోమరి. ఆ దేవుడే వాడు చేసిన దొంగతనాన్ని బయటపెట్టాడు. మోసపోకుడి, దేవుడు విక్రింపబడడు. మనుషులు ఏమి విత్తుదురో ఆ పంటనే కోయుదురు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. తన పొలము సేద్యము చేసుకును వానికి కడుపు నిండా అన్నము దొరుకును. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంత అంతా కాదు. 28వ సామెత 19వ వచనం. సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో చాలామంది కష్టపడకుండా చాలా ఈజీగా డబ్బు సంపాదించాలని తప్పుడు దారులు వెతుక్కుంటూ ఉంటారు. పక్కవాడు ఎలా పోయినా పర్వాలేదు, నేను నా కుటుంబం బాగుంటే చాలు అనే ధోరణిలో ఇతరులను చాలా ఈజీగా మోసం చేస్తున్నారు. అలాంటి వారందరితో దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. కనీసం ఈ రోజు నుండైనా వ్యాపారంలో కావచ్చు, మీ పని చేసే కంపెనీలో కావచ్చు, ఇతరులను మోసం చేసి సంపాదించుకోవడం, ఇతరుల బలహీనతలతో ఆడుకోవడం, వారిని వంచించడం వంటివి మానేయండి. లేదంటే త్వరలోనే దేవుని ఉగ్రత మీ జీవితంలో చూడవలసి వస్తుంది. మీ ప్రవర్తన మార్చుకుంటే మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదం. ఇప్పటికైనా మించిపోయినది ఏమీ లేదు. మీరు తెలుసో తెలియకో చేసిన ప్రతి తప్పును, పాపములను యేసయ్య ముందు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మారుమనసు పొందిన ఎడల దేవుని యొక్క కనికరాన్ని, పాప క్షమాపణను పొందుకుంటారు. లేని ఎడల మీరు చేసిన పాపమే మిమ్మల్ని పట్టుకుంటుంది అని బైబిల్ చెబుతుంది. ఎన్నిమారులు గద్దించినా లోబడిని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. 29వ సామెత 1వ వచనం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. 32వ కీర్తన 1వ చరణం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. 28వ సామెత 13వ వచనం. ఆమేన్. Praise the Lord.